సర్వశక్తిమంతుడైన దేవుని జనం మనం. మనం ఆయన పిల్లలం, అందులో సందేహం లేనే లేదు. మనమంతా ఆయన పిల్లలం. నేను పదే పదే చెప్తాను. మీరంటారు నా వయసు అరవై, నా వయసు డెబ్బై, నా వయసు ముప్పై ఇలా చెప్తారు. అయితే దేవుని దృష్టిలో మనమందరం చిన్న పిల్లలమే. మనల్ని ఆయన చేతుల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉంటాడు. మీరు చూడండి, మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు ఆ పారాడుతూ ఉంటే, అట్లా ఇట్లా తిరుగుతూ ఉంటే చూసుకొని నవ్వుతూ ఉంటారు. ఏమన్నా అట్లా పక్కకు పోతే డేయ్ ఇట్రా ఇట్రా అని పిలుస్తారు. వాడు మీ శబ్దం విని వెనక్కి తిరిగితే దా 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 అని పిలుస్తారు. అవునా? సంతానం లేని వాళ్ళు కూడా మీ కడుపులో బిడ్డ ఉందని విశ్వసించండి. దేవుడు కార్యం చేస్తాడు. మంచి కొడుకు నాకు దేవుడు ఇస్తాడని మొరపెట్టుకోండి దేవుణ్ణి. దేవుని అసాధ్యమైనది ఏది లేదు. వాడిని పిలుస్తారు, నా ఇట్లా రా అంటారు. గట్టిగా అరుస్తారు, కోపంతో కాదు, ప్రేమతో అరుస్తారు. ఆ విధంగా అరిచిన తర్వాత వాడు మీ శబ్దం విని వెనక్కి తిరిగి మీ దగ్గరికి వస్తాడు. మళ్ళా వాడిని ఎత్తుకొని ఎట్లా ఆడిస్తారో, నా బిడ్డ నా మాట విన్నాడు అని చెప్పి ఎట్లా సంతోషిస్తారో, దేవుడు కూడా అంతే. మీరు ఎంత వయసు వచ్చినా ఆయన చేతుల్లో మీరు చిన్న పిల్లలు. ఈ చిన్న బిడ్డల్ని దేవుడు చూస్తూ ఉంటాడు. ఓసారి మనలో ఇంత పొరపాటు, అంత పొరపాటు, అంత పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అయినా ప్రభు మనం కోపగించుకున్నట్లుగా ఆయన కోపగించుకోడు. ఆయన అప్పుడప్పుడు దయ్ రా అని అంటాడు. అమ్మ అరిచినట్టు, నాయన అరిచినట్టు. ఒకవేళ నాయన రారా రారా అంటే వానికి అర్థం కాకపోతే నాయన అంటాడు, ఏమే వాడు తలుపు దాటి వెళ్ళిపోతున్నాడు చూడు అని అంటాడు. అమ్మ పరిగెత్తుకొని వచ్చి ఎత్తుకొని, నా బిడ్డ నువ్వు ఎత్తుకోలేవా అని అంటాడు. ప్రేమ అది అంత. దేవుడు ఇంకా ప్రేమ కలిగిన వాడు. ఆయన చేతుల్లో మీరు చిన్న పిల్లలు. ఈ చిన్న పిల్లలు ప్రభులు వారి చాలా ఇష్టపడతాడు మనల్ని. లోకంలో ఉన్నవారికంటే ఎక్కువ ప్రేమ మన మీద ఉంటుంది. సార్ దయచేసి గమనించాలి, లోకాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. ఆ లోకంలో నుండి మనల్ని ప్రత్యేకపరిచాడు కాబట్టి మనల్ని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాడు. మీకు సంతానం కలగనప్పుడు మీ పక్కింటి పిల్లల్ని చూసి రే చిన్న రా ఇట్లా అని చెప్పి వానికి చాక్లెట్ ఇవ్వడమో, వానికి బిస్కెట్ ఇవ్వడమో చేస్తూ ఉంటారు. వాళ్ళమ్మ అంటుంది, ఆంటీ పిలుస్తుంది పోరా పోరా, చాక్లెట్ ఇస్తుంది పోరా అంటారు. అంటే వాడు పరా ఇంటి బిడ్డ, నీ కడుపును పుట్టిన బిడ్డ అయితే రారా అని కాదు, ఎత్తుకొని నిజంగా ఏం కావాలన్నా అవి తినిపిస్తూ ఉంటారు. అట్లా లోకంలో ఉన్న వారికంటే మనల్ని దేవుడు చాలా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమని దయచేసి అర్థం చేసుకోండి. ఆయన ఎంత మనల్ని ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకొని మనం అంతగా ప్రేమించేది, ప్రభుని అంతగా ప్రేమించేది మనం నేర్చుకోవాలి. నేను మళ్ళా చెప్తాను, మనం చిన్నపిల్లలు, ఆయన చేతిలో చిన్న పిల్లలు. ఒకవేళ కుటుంబాల్లో ఏవైనా ఇబ్బందులు జరిగితే పోట్లాడుకోవద్దండి. భార్యగా భర్తని క్షమించండి, ప్రేమించండి. ఒకటి ఆలోచించండి, నేను దేవుని చేతిలో చిన్న బిడ్డ, నా భర్త కూడా అట్లాంటి వాడే. భార్య ఏదైనా తప్పు చేస్తే ప్రేమించండి, క్షమించండి. నీ భార్యనే కదా, నీ భర్తే కదా. ప్రేమించి క్షమిస్తే మీ మధ్యన ప్రేమ వృద్ధి చెందుతూ వస్తుంది. ద్వేషించుకోవద్దండి దయచేసి, అసహించుకోవద్దండి దయచేసి. అది చక్కటి సంబంధం. భార్య భర్త అనేది ఓ మంచి సంబంధం. ప్రపంచంలో దాని మించిన సంబంధం ఇంకొకటి లేనే లేదు. స్నేహితులు ఉంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, ఇవి కూడా సంబంధాలే. బంధుమిత్రులు ఉంటారు, ఇవి కూడా సంబంధాలే. అయితే ఈ సంబంధాన్ని మించిన సంబంధం ఏది లేదు. కాబట్టి భర్త తప్పు చేసినాడు అంటే తెలిస్తే క్షమించు, ప్రేమించు. ఏమబ్బా అట్లా చేయొద్దు అని మంచి మాటలు అంతే. భార్యను కూడా అట్లే మీరు ప్రేమించాలి. ఆ జ్ఞానము దేవుడు మీకు దయచేయునుగాక. హల్లెలూయా. అప్పుడు అప్పుడు ఒకరి మీద ఒకరికి ఏం కలుగుతుందంటే ప్రేమ కలుగుతుంది, ఇష్టం కూడా కలుగుతుంది. ఒక అరగంట మా భార్య కనిపించకపోతే భర్త ఇంకా తనకలాడి చచ్చిపోతాడు. యాటికి పోయినో ఈ పిచ్చిది, యాటికి పోయిందో ఏమోనని ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. చేసి యాడుండవు అని ఫోన్ ఎత్తే, బుద్ధి ఉందా నీకు, అరగంట ఏం చేస్తాడవు అని అరుస్తాడు. ఏమంటది, అరగంటకి ఏం అట్లా అల్లాడిపోతావని అని. అంటే ప్రేమ అట్లా చేస్తుంది, ఇష్టం అట్లా చేస్తుంది. కాబట్టి ఆ వ్యవస్థని, ఆ సంబంధాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే దేవుని బిడ్డలు కాబట్టి. మనం ఎవరిమి, ఎవరి చేతిలో ఉన్నామో, మనము దేవుని దృష్టికి చిన్న పిల్లలు. మనం దేవుని దృష్టిలో చిన్న పిల్లలం. హల్లెలూయా. మన ఇంట్లో పాలు తాగే బిడ్డ ఉంటే అందరు ఇష్టపడతారు. వాడు మన మీద ఒకటికేసినా కూడా ఏం పట్టించుకోము, అవునా కాదా? ఏం పట్టించుకోము. అట్లా మనము చిన్న పిల్లలం. ఆ పసితనాన్ని మనం మర్చిపోకూడదు, దేవుని ప్రేమని మర్చిపోకూడదు, దేవుని చేతిలో నేనున్నానని మర్చిపోకూడదు. అట్లా ఒకరి మీద ఒకరికి ఇష్టం కలిగినట్టు దేవుడికి కూడా మన మీద ఇష్టం పుట్టాలా. దేవునికి కూడా మన మీద ఇష్టము పుట్టాలా. హల్లెలూయా. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనం చాలా మంచి మాట చెప్తారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము అని చెప్పి అంటాడు. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. హల్లెలూయా.
దేవుని వద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియో, తరువాత తను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మాలి అని అంటాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. మొదటి మాట, మనకు విశ్వాసము ఉండాలి. విశ్వాసం ఉంటేనే మనం దేవునికి ఇష్టులుగా ఉంటాం. తరువాత ఆయన యొద్దకు వచ్చువారు, మనం ఆయన దగ్గరికి వచ్చాం. రాజశేఖర్ దగ్గరికి రాకూడదు. మీరు ఎక్కడికి పోతారంటే రాజశేఖర్ అన్న చర్చికి. దయచేసి అట్లా చెప్పద్దు, అది మనుష్య ఆరాధన అయిపోతుంది. నాకు దేవుడు ఒక చక్కటి మందిరం ఇచ్చాడు, నేను అక్కడికి వెళ్తున్నాను అని ఆ భావన మనలో రావాలి. దాన్ని ఆత్మీయ ఎదుగుదల అంటారు. నేను ఈ చర్చికే పోతాను అనేటటువంటిది విగ్రహారాధన అయిపోతుంది. కాబట్టి ఆయన యొద్దకు వచ్చువారు. మనం ఎవరి వద్దకు వచ్చాము? వెరీ గుడ్, అందరు నోరు తెరిచి చెప్పాలి. యేసయ్య వద్దకు వచ్చాం. బైబిల్ చెప్తాది, ఆయన వద్దకు వచ్చున్నటువంటి వారు ఆయన ఉన్నాడని, ఆయన ఉన్నాడనియు, ఆయన వద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని బాగా వినాలి. ఇక్కడ ఆయన ఎవరున్నారు బాగా వినాలి. మీ ఇంటి ముందు ఒక జామ చెట్టు నాటినారు. జామ చెట్టు కాపుకొచ్చింది. ఎన్ని కాయలు కాస్తుంది? ఎన్ని కాయలు కాస్తుంది? చాలా కాయలు కాస్తాయి. కొమ్మ కొమ్మకి కాయలు కాస్తుంది. మీరు గమనించాలి, దేవుని పిల్లలు ఫలము దయచేస్తాడు అంటే చాలా దీవెనలు ఇస్తాడు ఆయన, చాలా ఆశీర్వాదాలు ఇస్తాడు ఆయన. దేవుని బిడ్డలు నన్ను నమ్మాలి. మీరు వచ్చింది దేవుని వద్దకు. దేవుని వద్దకు వచ్చే ప్రతి బిడ్డ ఆయన్ని ఎదకాలి, ఆయన్ని ఎదకాలి, ఆయన్ని ఎదకాలి. దాని అర్థం ఏమిటంటే మనకింకా ఆయన కనిపించలేదేమో. ఎందుకు కనిపించలేదంటే మనం ఒక స్థలం లేకొచ్చాం, అంటే మేము ఇమ్మాన్యుయేల్ చర్చ్ లేకొచ్చాం అని అనుకుంటూ ఉన్నాం. మా పాస్టర్ రాజశేఖర్ అని అనుకుంటాం. దయచేసి గమనించాలి, నేను దేవుని యొద్దకు వచ్చాను, ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆ ఉన్న దేవుణ్ణి నేను వెదకాలి. దయచేసి గమనించాలి, ఉన్న దేవుణ్ణి నేను వెదకాలంటే ఒక చిన్న సమాచారం చెప్తాను, మీరు నన్ను చూడండి. మీరు ఒక తిరణాలు పోయినారు. తిరణాలకు పోయేటప్పుడు ప్రతి పన్న కొడుకుని, కూతుర్ని, పాపని ముగ్గురిని తీసుకొని పోయినారు తిరణాలకి. ఆ పిల్లదుంది శానాతి అంటది, నైనా జైంట్ వీల్లో తిరుగుతానే. తిరుగుదు ఊరుకోమ్మా. ఇంకోటి ఇట్లా కిందికి ఏదో దాంట్లో ఒక దాంట్లో తిరుగుదు, దాంట్లో తిరుగుతానంటావు, దీంట్లో తిరుగుతానంటే దీంట్లో తిరుగుతానంటావు అని చెప్పి చెప్పి నువ్వు రాగమ్మునా అని అంటే చెయ్యి ఎప్పుడో ఇడిపించుకొని వెళ్ళిపోయిందే, కనిపించలే ఇప్పుడు ఆ పిల్లదే. ఇప్పుడు తిరణాల్లో జనం ఎట్లుంటారు చెప్పండి?
ఎట్లుంటారు? ఎప్పుడన్నా తిరునాళ్ళకు పోయినారా? సిటీఎం వాళ్ళకు బాగా తెలుసు. వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది. ఆ ఊర్లో బత్తాసులు అమ్ముతారు, జిలేబీలు అమ్ముతారు, బొరుగులు అమ్ముతారు, మిక్చరీ అమ్ముతారు, మిఠాయిలు అమ్ముతారు. మావాడు కూడా పోయి వచ్చినట్టున్నాడు. కాబట్టి అన్నీ చాలా బాగుంటాయి. పోయి అన్నీ కొనకచ్చుకొని ఒక వారం సరుకులు కొనకచ్చుకొని తినండి. బెడ్లో మీరు తినండి, డబ్బులు మీవే. దయచేసి గమనించాల్సింది, ఆ తిరణాల్లో దబ్బిపోయింది. ఇప్పుడు అంత జనముంటే ప్రతి పని అంటాడు పాపని, హర్ష వర్ష వర్ష ఏడపోయింది ఈ పిల్లది. ఉమమ్మకు పక్కన, ప్రతీపన పక్కన వర్ష వర్ష అని అరుస్తారు. ఆడ వెయ్యి మంది కనిపించిన దృష్టి ఎవరి మీద ఉంటుంది? వర్ష మీదనే. ఆ అమ్మ డ్రస్సు మీదనే చూస్తూ ఉంటాడు. ఆడ కనిపించింది అనుకో, దుద్దుతాం ఆడుంది అని చెప్పి పోయి ఫ్యాట్ అని ఒకటి కొడతాడు. చేసి పెట్టేసి ఏటిపోయింది నువ్వు నని, నిన్ను జైంట్ వీలు తెప్పమంటే తెప్పలేదు అని చెప్పి అంటది. నీకు జైంట్ వీలు కాదు, ఇంటికి రా, ఇంకొక వీలు చూపిస్తాను నీకని ఇంకొక ఏటు కొడతాడు. అంటే తప్పిపోయిన తర్వాత లక్ష మంది తన కళ్ళ ముందు కనిపించిన దృష్టి తన బిడ్డ మీదే ఉంటుంది. ఆ రీతిగా సంఘంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఉన్నాడు నమ్మండి, ఆయన ఇక్కడ ఉన్నాడు నమ్మండి, నమ్మి ఆయన్ను వెతకండి. ఆయన వెతికితే, ఆయన ఎవరు వెతికి ఆయన్ను కనుగొంటారో వారికి ఫలము దయచేయను, ఫలము దయచేయను. దయచేసి గమనించాలి. ఒకే ఒడ్లు గింజ అడేసింది, అది మొక్కై పెరిగిన తర్వాత గుప్పెడు ఒడ్లు వస్తాయి. ఒకే రాగింజ వేసింది, అది పెరిగిన తర్వాత వెన్నులో గుప్పెడు రాగింజలు వస్తాయి. అంత ఫలము దేవుడు ఈ స్థలంలోకి వచ్చి ఆయన వెతికిన వారికి దయచేస్తాడంటే, దయచేసి ఇక్కడికి వచ్చి వాళ్ళను వీళ్ళను చూడొద్దండి. ఒకవేళ నీ దృష్టికి ఎవరైనా మంచిగా కనిపించవచ్చు, ఒకవేళ చెడ్డగా కనిపించవచ్చు, ఒకవేళ నీకు నచ్చకపోవచ్చు, ఒకవేళ నీకు ఇష్టం కావచ్చు. మనుషుల్ని చూసేకి రావద్దు దయచేసి. ఇక్కడ ఎవరిని చూసేకి రావాలి? ఎవరు ఉన్నారు ఇక్కడ? బైబిల్ చెప్తాది. బైబిల్లో చెప్పిన మాట పౌలు గారు చాలా గొప్పగా చెప్తారు. నిజంగా ఈ వాక్యాన్ని నేను చదివినప్పుడు నాకు ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి మందిరాలకు వెళ్ళాను నేను. అయితే ప్రభు ఉన్నాడని కాదు, అక్కడికి వెళ్ళి వాయిద్యాలు వాయించే వాళ్ళు ఎంత బాగా వాయిస్తూ ఉన్నారు, రిథం ప్యాడ్ వాయించే వాళ్ళు ఎంత బాగా వాయిస్తూ ఉన్నారు, పాడే వాళ్ళు ఎంత బాగా పాడుతూ ఉన్నారు, ఆ చర్చి అలంకారం ఎంత బాగుంది, ఆ చర్చిలో సేవకుడు ఎంత బాగా చెప్తూ, ఇట్లా వాటి మీద నా దృష్టి ఉంది. పౌలు గారు చెప్పినారు, మీరు ఫూలిష్ ఫెలోస్, బుద్ధిహీనులు మీరు. అమ్మా బుద్ధిహీనులు మీరు. ఎందుకంటే మీరు వచ్చిన స్థలంలో ఆయన ఉన్నాడు, మీరు వచ్చిన మందిరంలో ఆయన ఉన్నాడు. ఆయన్ను వెతకండి, ఆయన వెదికి మీరు కనుగొంటే ఆయన మీకు ఫలము దయచేయను. చాలామంది జీవితాలలో దేవుడిచ్చిన ఫలం కనిపించడం లేదు. బాగా గమనించాలి. చాలామంది చెప్తారు ఆయన ఫలము దయచేయను. ఒక వెన్నులో ఎన్ని విత్తనాలు ఉంటాయో అన్ని ఫలములు దేవుడు నాకు దయచేస్తాడు, నీకు దయచేస్తాడు. నేను అప్పుడప్పుడు చెప్తాను, మేమేసు ప్రభువుని నమ్ముకునింది ఓ చర్చిలో పేడలికే స్థలంలో నుండి మేమేసు ప్రభు దగ్గరికి వచ్చినాం. దేవుడు కనికరించినాడు. ఈరోజు ఆ కృపగల దేవుడు మాకు ఫలం ఇచ్చినాడు. మీకు కూడాను మీ ఫలములో మీ బిడ్డల్ని బిడ్డల్ని దేవుడు దీవిస్తాడండి. మీ బిడ్డల బిడ్డల పైన ఆయన కృప ఉంచుతాడండి. దేవుడు ఎవరిని మర్చిపోయే దేవుడు కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. నేను దేవునికి ఇష్టుడుగా ఉండాలంటే నాకు విశ్వాసము ఉండాలి. హల్లెలూయా. చెప్దాం, విశ్వాసం ఎలాగో వస్తుంది అని మీరు అంటారు. ఇప్పుడు విశ్వాసం లేకుండా నేను ఇక్కడికి వచ్చినానా? నువ్వు అసలు చెప్పే మాటలు నమ్మదగిన. మాకు విశ్వాసం ఉంది కాబట్టే వచ్చినా. నీ ఎదురుగా ఒక గంట రెండు గంటలు మేము కూర్చొని వింటా ఉండలే, ఇంకా దీనికంటే విశ్వాసము అనేది ఇంకేముంది అని మీరు అడగచ్చు. ఇది విశ్వాసం కాదు. విశ్వాసం అనేది ఒక వ్యక్తిలకి ఎట్లా వస్తుంది అనేది ఇదే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో చెప్తాడు. దయచేసి ఆ మాట కూడా చదవండి ప్లీజ్. కాగా వినుట వలన విశ్వాసము కలుగును. జనరల్గా ఈ మాటలకు అర్థం ఏమిటంటే, యేసు ప్రభును గురించి మనం వింటే మనకు విశ్వాసం వస్తుంది అనేది ఈ మాటకు అర్థం. అయితే ఒరిజినల్ మీనింగ్ ఏమిటంటే, యేసుక్రీస్తును గుర్చిన మాట అంటే డైరెక్ట్గా ప్రభువు నీతో మాట్లాడితేనే నీలేకి విశ్వాసం వస్తుంది. డైరెక్ట్గా ప్రభువు నీతో మాట్లాడితేనే నీకు నీలో విశ్వాసము ప్రారంభమవుతుంది. బాగా గమనించాలి. ఒక గుడ్డివాడు యేసు ప్రభు దగ్గర యెరికోలో అడిగినాడు, నజరేయుడా, దావీదు కుమారుడా, నన్ను కనికరించు అని అన్నాడు. అంటే ఆ ప్రభువు నిలిచి వాణ్ణి పిలిచి అంటాడు, నేను నీకేం చేయాలి అని అడిగాడు. అంటే అంటాడు, అయ్యా నాకు చూపు లేదు, నాకు చూపు కావాలి అంటే ప్రభు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. డైరెక్ట్గా ప్రభువు మాట్లాడిన మాట ద్వారా వానిలో విశ్వాసం ప్రారంభమయ్యాది. డైరెక్ట్గా దేవుడు వానితో మాట్లాడిన మాట వలన వానిలో విశ్వాసం ప్రారంభమయ్యాది. ఇప్పుడు త్రూ రాజశేఖర్ నా ద్వారా మీరు దేవుని మాటలు వింటున్నారు. సమాచారం తెలుస్తుంది, సమాచారం తెలుస్తుంది. దేవుడు మీతో మాట్లాడితే మీలో విశ్వాసం ప్రారంభమవుతుంది. దేవుడు మాట్లాడితే విశ్వాసం ప్రారంభమవుతుంది. ప్రభు దగ్గర ఎప్పుడు కూడా మనం అడగాల్సింది, తండ్రి నాతో మాట్లాడండి, నాకు విశ్వాసం లేదు. తండ్రి నాతో మాట్లాడండి, నాకు విశ్వాసం లేదు. తండ్రి నాతో మాట్లాడండి, నాకు విశ్వాసం లేదు. ఒక వ్యక్తితో, ఒక గుడ్డి వ్యక్తితో మీరు మాట్లాడారు, ఏమని? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని. ఆ వ్యక్తితో నేరుగా మాట్లాడినందువలన ఆ వ్యక్తి పుట్టుకతో గుడ్డివాడు, ఆయనలో విశ్వాసం పెరిగి ఆ గుడ్డితనం పోయి స్పష్టంగా నిన్ను చూశాడు కదా తండ్రి. దయచేసి అటువంటి విశ్వాసము నాకు దయచేయి, నాతో మాట్లాడండి, నాతో మాట్లాడండి. దేవుడు చాలా మంచోడు. దేవుడు ప్రతి వారితో కూడా మాట్లాడే దేవుడే. చిన్న పిల్లని కానీ, యవనస్తులని కానీ, వృద్ధులని కానీ, వీడు చెడ్డోడని కానీ, వాడు మంచోడని కానీ దేవునికి వ్యత్యాసం లేదు. దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు. కాబట్టి ప్రభు వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుని వాక్యము సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గుర్చిన మాట వలన. దయచేసి బాగా గమనించాలి. ప్రభువు నీతో మాట్లాడితే విశ్వాసం నీలో అభివృద్ధి చెందడం ప్రారంభిస్తారు. చాలామంది ఇక్కడికి వస్తున్నాం, మనలో విశ్వాసం లేదు. బాగా వినండి, విశ్వాసం లేదు. ఒక కుష్ఠరోగి వచ్చినాడు. ఆ కుష్ఠరోగి ఎంతకాలం నుండి కుష్ఠరోగంతో ఉన్నాడో తెలియదు. అంటాడు, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయండి, నేను కుష్ఠరోగంతో ఉన్నాను, నా భార్య నా పిల్లలు ఉన్నారు, సమాజం నన్ను లోపలికి రానివ్వడం లేదు, గ్రామంలోకి రానివ్వడం లేదు, నేను కుష్ఠరోగినని తెలిస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు, దయచేసి నన్ను బాగు చేయండి అని మోకాళ్ళ మీద నిలబడి ప్రభువుని అడిగాడు. ప్రభు అతన్ని చూసి ఒక మాట అన్నాడు, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కా, నేరుగా మాట్లాడాడు. నేరుగా మాట్లాడిన కారణాన ఆయనలో విశ్వాసం పెరిగింది. ఆయన మాట్లాడాడు, నాకు స్వస్థత వచ్చేసింది. వెరీ నెక్స్ట్ మినిట్ వెంటనే ఆయన శుద్ధుడైపోయినాడు అని. ఏం కారణం అంటే నేరుగా ప్రభువు మాట్లాడితే మనలో విశ్వాసం పెరగడం ప్రారంభిస్తుంది.